అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం మన ఛానల్కి. ఈరోజు వీడియోలో బోలా శంకరుడికి సోమవారం అంటే అత్యంత ప్రీతికరం. సోమ అంటే ఉమా సమేతుడు అని అర్థం, అంటే పార్వతీ సమేత మహాశివుడు అని అర్థం. అందుకే సోమవారం రోజు పరమశివుడికి చేసేటువంటి పూజలు అత్యంత విశిష్టమైనవిగా భావిస్తారు. ముఖ్యంగా కార్తీక సోమవారం రోజు ఆచరించే పూజలు మరింత విశిష్టమైనవి. ఈ రోజున శివుడికి చేసే అభిషేకాలు కానీ, పూజలు కానీ, కార్తీక స్నానం కానీ మహాపుణ్యవంతమైనదని విశ్వసిస్తారు. ఈ కార్తీక సోమవారం రోజున అసలు పూజ అనేది ఎలా చేయాలి, అసలు కార్తీక సోమవారం యొక్క విశిష్టత ఏమిటి, పూర్తి పూజా విధానం అనేది ఏ విధంగా చేయాలి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరించబోతున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. పవిత్రమైన కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ నెలలో చేసేటువంటి వ్రతాలు, నోముల వల్ల సులభంగా పుణ్యం లభిస్తుందని కార్తీక పురాణం తెలియచేస్తుంది. శరదృతువు ఉత్తరార్ధంలో వచ్చే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఓ పర్వదినమే. అందుకే ఈ కార్తీక మాసంతో సమానమైన మాసం లేదని చెబుతారు. కార్తీక మాసంలో నదీ స్నానం, ఉపవాసం, పురాణ పఠనం, దీపారాధన, దీపదానం, సాలగ్రామ పూజ, ఇష్టదైవ పూజ, వన సమారాధన వంటివి చేసుకోవాలి. కార్తీక మాసంలో వచ్చేటువంటి సోమవారానికైతే విశేషమైన ప్రాముఖ్యత ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ పవిత్ర మాసంలో సోమవారం రోజున ఆచరించేటువంటి స్నానం కానీ, దానం కానీ, జపం కానీ రెట్టింపు ఫలితాలను ఇస్తాయని పండితులు తెలియచేస్తున్నారు. ఆలయాల్లో చేసేటువంటి దీపదానం వల్ల సర్వపాప హరణం కలుగుతుందని కూడా చెబుతారు. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో తులసి దళాలు గంధంతో సాలగ్రామాన్ని అర్చించటము అత్యంత క్షేమదాయకము. సాలగ్రామాన్ని ఉసిరి చెట్టు కింద కూడా పూజించటము పరమ పవిత్రము. అలాగే కార్తీకంలో శివుడికి ప్రత్యేక అభిషేకాలతో పాటు తులసి, జాజి, మారేడు, అవిషపూలు, మల్లెపూలు, గరిక వంటి వాటితో పాటు గంధ పుష్ప ధూప దీపాలతో కూడా అర్చన చేస్తారు. ముఖ్యంగా వన సమారాధన చేసే సమయంలో ఉసిరి చెట్టును పూజించడం వలన యముడు బారిన పడకుండా బయటపడొచ్చని అంటారు. ఇంత విశిష్టమైనటువంటి కార్తీక మాసంలో అసలు కార్తీక సోమవారం రోజునాడు పూజ అనేది ఏ విధంగా చేసుకోవాలి, అసలు కార్తీక సోమవారం యొక్క విశిష్టత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. కార్తీక సోమవారం రోజు చేసేటువంటి స్నానం, దానం, జపం వంటివి అశ్వమేధ యాగం చేసినంత అద్భుత ఫలితాన్ని ఇస్తాయి. ఈ మాసంలో వచ్చేటువంటి ప్రతి సోమవారం రోజు ఉపవాసం ఆచరించి సాయంత్రం దీపం వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాతనే భోజనం చేసే వాళ్లకు శివుని అనుగ్రహం తప్పకుండా ఉంటుందని కార్తీక మహాపురాణం చెప్తుంది. ఈ మాసంలో ఆచరించేటువంటి ఉపవాసాలనేవి అనేక రకాలుగా ఉంటాయి.
అవి ఏమిటి అంటే ఒంటిపూట భోజనం, రాత్రిపూట భోజనం, ఛాయానక్త భోజనం, తిలదానం, పూర్తి ఉపవాసం. ఇలా ఉపవాసాన్ని ఆచరిస్తారు. తిలదానం అంటే నువ్వులను దానం చేస్తారు. అలాగే పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు ఒంటిపూట భోజనం చేయవచ్చు. ఈ కార్తీక మాసంలో వీటిలో ఏదైనా ఉపవాస పద్ధతిని ఆచరిస్తారు. ఇప్పుడు కార్తీక సోమవార పూజా విధానం గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా చేయవలసింది సూర్యోదయానికి ముందే నిద్రలేచి, అంటే బ్రహ్మ ముహూర్త సమయంలోనే నిద్రలేచి, మీకు ఒకవేళ అందుబాటులో ఉండి మీకు ఒకవేళ కుదిరితే కనుక నదీ స్నానం చేయడం అనేది చాలా ఉత్తమము. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో అందరికీ కుదరకపోవచ్చు. అలా కుదరనప్పుడు ఇంట్లోనే చేయొచ్చు. ఆ స్నానం కూడా చన్నీళ్ళతో చేయడం ఉత్తమమండి. మీ ఆరోగ్యం సహకరించి మీకంతా ఆరోగ్య పరిస్థితి అనుకూలంగా ఉంది అనుకుంటే కనుక చన్నీళ్ళతోటి స్నానం అనేది చేయాలి. కుదరని పక్షంలో గోరువెచ్చటి నీళ్ళతోటి స్నానం అనేది చేయండి. నీళ్ళల్లో కొంచెం పసుపు వేసుకొని పవిత్ర స్నానమని ఆచరించండి. సోప్ అలాంటివి యూజ్ చేయకపోవడం ఉత్తమమండి. ఇలా స్నానం చేసిన అనంతరము శుభ్రం చేసినటువంటి దుస్తులని, శుభ్రంగా ఉన్నటువంటి దుస్తులను ధరించి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని ఇప్పుడు పూజని ప్రారంభించుకోండి. ముందుగా స్వామివారి ఫోటోకి గంధము, కుంకుమ బొట్లతోటి అలంకరణ అనేది చేసుకొని ఆయనకి ఇష్టమైనటువంటి పువ్వులతోటి, పూలమాలలతోటి అలంకరణ అనేది చేసుకోండి. ఆ తర్వాత దీపారాధన అనేది చెయ్యండి. దీపారాధన కోసము నువ్వుల నూనెను కానీ, ఆవు నెయ్యిని కానీ, ఆముదముని కానీ మీకు ఏది దొరికితే వాటిని ఉపయోగించవచ్చు. దీపారాధన చేసిన అనంతరము ఆచమనీయం చేసి సంకల్పం అనేది చెప్పుకోండి. ఆ తర్వాత శివ అష్టోత్తరంతోటి చక్కగా శివ అష్టోత్తరము అంటే 108 నామాలతోటి చక్కగా ఆ మహాశివుడికి ఇష్టమైనటువంటి పువ్వులతోటి కానీ, లేదా అక్షింతలతోటి కానీ, లేదా బిల్వ పత్రాలతోటి పూజించడము చాలా అత్యంత శుభకరమండి. కాబట్టి మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటిని ఉపయోగిస్తూ శివ అష్టోత్తరం అనేది 108 నామాలని చెప్పుకుంటూ చక్కగా స్వామివారిని అర్చించండి. ఇలా అర్చించిన తర్వాత మీకు ఈ శివ అష్టోత్తరం అనేది చెప్పడం కుదరని పక్షంలో ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. లేదా ఇతర శివ మంత్రాలను కూడా మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించడం చాలా ఉత్తమము. ఇలా పఠించిన తర్వాత చక్కగా స్వామివారికి ధూపదీప నైవేద్యాలు అనేవి సమర్పించండి. మీకు ఒకవేళ మీ ఇంట్లో మీకు శివలింగం అందుబాటులో ఉంటే కనుక చక్కగా అభిషేకం అనేది చేసుకోండి. ఇలా అన్నీ చేసిన తర్వాత స్వామివారికి చక్కగా ఆనంద నీరాజన కర్పూర హారతి అనేది సమర్పించండి. ఇలా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత అనంతరము దేవాలయానికి వెళ్ళి అక్కడ శివాలయంలో శివలింగానికి అభిషేకము లేదా బిల్వపత్ర అర్చన, పూజలు చేయించుకోవడము చాలా శుభప్రదము. కుదిరిన వాళ్ళు, ఉండగలిగిన వాళ్ళు ఈ రోజున తప్పకుండా ఉపవాసంని ఆచరించండి. మీకు వీలైనంత వరకు పూర్తిగా ఉపవాసం అనేది ఉండడానికి ప్రయత్నం చేయండి. మీకు కుదరని పక్షంలో ఒంటిపూట భోజనం అనేది చేయవచ్చు. పూర్తిగా ఉపవాసం ఉన్నవారు పాలు, పండ్లని తీసుకోవచ్చు. అంటే మీకు మీ శరీర పరిస్థితి బట్టి, మీ ఆరోగ్యం సహకరించలేదు, మీ శరీర పరిస్థితిని బట్టి మీరు పాలు కానీ పండ్లను కానీ తీసుకోవచ్చు. ఇలా ఉదయం పూజ చేసుకొని చక్కగా ఉపవాసం అనేది ఉండి ఆ రోజు నేలపైనే పడుకోవడానికి ప్రయత్నం చేయండి. మరలా తిరిగి సాయంత్రం అంటే ముఖ్యంగా ప్రదోషకాల సమయంలో అంటే సాయంత్రం సంధ్యా సమయంలో మళ్ళా స్నానం అనేది ఆచరించి తిరిగి శివారాధన అనేది చేసుకొని మీకు ఒకవేళ కుదిరితే శివాలయానికి వెళ్ళి అక్కడ దీపంని వెలిగించి పూజని ఆచరించి నక్షత్ర దర్శనం చేసుకున్న అనంతరము ఉపవాసంని విరమించండి. కార్తీక సోమవారం ఉపవాసం ఆచరించిన వ్యక్తికి కైలాస ప్రవేశం ఉంటుందని ప్రగాఢంగా నమ్ముతారు. కార్తీక సోమవార వ్రతం ఆచరించడం వలన సకల పాపాలు తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. అంతేకాకుండా వివాహం కాని స్త్రీలకు మంచి భర్త వస్తారని, వివాహమైన వాళ్లకు మాంగళ్య బలం పెరుగుతుందని నమ్మకము. అలాగే తప్పకుండా ఈ రోజున కార్తీక సోమవారం కథను విన్నా చదివినా విశేషమైనటువంటి పుణ్యఫలం దక్కుతుంది. అలాగే మీకు ఒకవేళ కుదిరితే ఈరోజు తప్పకుండా బ్రాహ్మణులకు స్వయంపాక దానము, దక్షిణ తాంబూలాలతో కూడినటువంటి దక్షిణ తాంబూలముని ఇవ్వడము, అలాగే దీపదానం చేయడము, మీకు ఒకవేళ కుదిరితే బ్రాహ్మణులకు భోజనం పెట్టడము, ఇలాంటివన్నీ చేయడము చాలా ఉత్తమం అండి. ఈ విధంగా కార్తీక సోమవారం రోజున పూజా విధానం అనేది చేయాలి.